వందనాలండి. ఈరోజు May 11 అబ్నేరు అనే వ్యక్తిని గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. 2 సమూయేలు 3:38లో పిమ్మట రాజు తన సేవకులను పిలిచి వారితో ఇలాగ సెలవిచ్చెను. ఇక్కడ రాజు అంటే దావీదు. నేటి దినమున పడిపోయిన వాడు ఇజ్రాయెల్ వారిలో ప్రధానుడనియు పెద్దలలో ఒకడనియు మీకు తెలిసే ఉన్నది. సౌలు సేనాధిపతిగా సామర్థ్యం గల నాయకునిగా ఉండి చనిపోయిన అబ్నేరు గురించి దావీదు ఈ విధంగా చెప్తూ ఉన్నాడు. ఒక వ్యక్తి గొప్పతనము బేరీజ్ వేయాలంటే అతని గురించి అతని ప్రత్యర్థి చేసిన మెచ్చుకోలు చాలా ప్రాముఖ్యం. అబ్నేరు దావీదు అనేక పర్యాయాలు యుద్ధాలలో ఎదురెదురుగా నిల్చున్నా కూడా ఇరువురికి ఒకరంటే ఒకరికి గౌరవభావం ఉండేదని బైబిల్ చెప్తుంది. యవనస్తుడిగా ఉన్నప్పుడు దావీదు అబ్నేరు కింద పనిచేశాడు. అయితే సౌలు దావీదును చంపాలని చేసిన ప్రయత్నంలో అబ్నేరు ప్రధాన పాత్ర వహించాడు. సౌలు మరణం తర్వాత అబ్నేరు కొన్నాళ్ళు సౌలు కుటుంబం యొక్క ఆధిపత్యాన్ని కాపాడాడు. అయితే సౌలు వారసుడు ఇష్బోషెతు అబ్నేరుకు గొడవలు వచ్చినందున అబ్నేరు దావీదు పక్షంగా వచ్చి అతన్ని రాజును చేసేవారిలో కలిశాడు. రాజ్యాన్ని ఒకటిగా చేసే ప్రయత్నంలో యోవాబుచే చంపబడ్డాడు. అబ్నేరు చనిపోయాక అతని శక్తి సామర్థ్యాలు వ్యర్థమయ్యాయని దావీదు అనుకున్నాడు. ఆ విధంగా జరుగుటకు అనేక కారణాలున్నాయి. ఎక్కువగా అతని స్వయం కృపారాధమే. మూడు విషయాలు మేము ముందుంచుతున్నాను. అతను స్వప్రయోజనం చూసుకునేవాడు. అబ్నేరు సేనాధిపతిగా ఉన్న మొదటి రోజుల్లోనే దావీదు ఈ విషయం కనిపెట్టాడు. మొదటి సమూయేలు 26:5, 6, 16 వచనాలలో అబ్నేరు సౌలు యొద్ద కాపలాకుండక సౌలు పక్కన పడుకొని నిద్రపోయాడు. తాను చేసిన ప్రతి పనిలో తన ప్రయోజనమే వెతుక్కున్నాడు. దావీదుకు విరోధంగా ఇష్బోషెతు పక్షంగా ఉంటే మేలనుకున్నాడు. కానీ ఇష్బోషెతు తనను మందలించాడన్న కోపంతో వెంటనే ప్రతిపక్షంలోకి వెళ్ళిపోయాడు. రెండవది, దేవుని మాటకు అవిధేయత. దావీదు దేవునిచే అభిషేకించబడినవాడని తెలిసి కూడా ఇష్బోషెతును రాజుగా చేశాడు. దేవుని కృపతో దావీదు దినదినం అభివృద్ధి పొందుతూ ఉంటే సౌలు కుటుంబం అంతకంతకు నాశనానికి దగ్గరవుతుందని తెలిసి కూడా అబ్నేరు దేవునికి విరోధంగా చేశాడు. దానివల్ల అషాహేల్ లాంటి అమాయకులు బయలైపోయారు. మూడవది, గద్దింపు సహించలేనివాడు. 2 సమూయేలు 3:7లో ఇష్బోషెతు నా తండ్రికి ఉపపత్నియగు దానిని నువ్వెందుకు కూడితివి అని అబ్నేరుని అడిగినప్పుడు కోపగించుకొని వెంటనే ప్రతిపక్షంలోనున్న దావీదు గుంపులోకి వెళ్ళిపోయాడు. గర్విష్ఠిగా ఉన్నందున తన తప్పు తెలుసుకుని తిరిగి ఇష్బోషెతుతో సమాధాన పడలేకపోయాడు. అతనెప్పుడు తన తప్పును ఒప్పుకోకపోగా ఇతరులపైకి తోసివేసేది అలవాటు చేసుకున్నాడు. అతని అత్యాశ స్వప్రయోజనాల వలన చేసిన కార్యముల వల్ల యోవాబు చేతిలో చివరికి చనిపోయాడు. యోవాబు తన తమ్ముడైన అషాహేల్ను అబ్నేరు చంపాడని అతనిపై కక్షను పెంచుకున్నాడు. అతని మరణం గురించి విని దావీదు చాలా బాధపడ్డాడు. అంతటి సామర్థ్యం గల వ్యక్తి మరణం అంత ఘనహీనంగా ఉండకూడదు అని భావించాడు. కానీ యోవాబును గద్దించలేదు.
ప్రార్థన చేసుకుందాం. దయమేడ, అబ్నేర్ ద్వారా మేము నేర్చుకున్న విషయాలు, అతను శక్తిమంతుడైన ఎంత తలాంతులు మీరు ఇచ్చినా మీకు అవిధేయత చూపించి స్వప్రయోజనం చూసుకోవడం వల్ల ఆ విధంగా ఘనహీనంగా చనిపోయాడనే విషయం మేము గుర్తించి, తండ్రి మీరు మాకు ఇచ్చిన సామర్థ్యం కేవలం మీ నామ మహిమార్థమే వాడేటట్టు చేయమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. God bless you.